అందరికీ నమస్కారం అండి. రిచ్ మైండ్ ప్రేక్షకులకి స్వాగతం. నిన్నటి వీడియోలో మనం ARDV కంపెనీకి సంబంధించినటువంటి ప్లాన్ మొత్తం కంప్లీట్గా చూడటం జరిగింది. ఈరోజు వీడియోలో ఏ విధంగా Registration చేసుకోవాలి, ఏ విధంగా Registration చేసుకున్న తర్వాత యాక్టివ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. గమనించండి. ప్రతిరోజు ఏఆర్డివికి సంబంధించినటువంటి ఒక్కొక్క వీడియో వస్తూనే ఉంటుంది. ఛానల్కి కొత్తగా చూసేటటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ARDV అనేది అందరికీ ఒక విషయం తెలియజేయాలండి. ARDV అనేది పదమూడు వందల రూపాయలండి. కేవలం పదమూడు వందల రూపాయలతోటి మనం యాక్టివ్ చేసుకోవటం ద్వారా ప్రతిరోజు ఇరవై వీడియోస్ మనం చూస్తూ ఉంటే ముప్పై ఐదు రూపాయల వరకు వస్తాయి. దానితో పాటు ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వీరికి ఆల్రెడీ మనం నిన్నటి ప్లాన్లో చెప్పుకోవటం జరిగింది. వీరికి సొంతగా ఈవీ బైక్స్, ఎలక్ట్రికల్ స్కూటర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి వెహికల్స్ అనేది తయారీ సంస్థ ఉంది. దానితో పాటు మొబైల్స్ తయారీ కూడా ఉందండి. అసలు ఈ కంపెనీలో మనం వర్క్ చేయటం ఫ్రీగా సంపాదించుకోవచ్చు అండి. ఫ్రీగా ఎందుకు చెప్తున్నాను అంటే మనం కట్టే పదమూడు వందలకి స్మార్ట్ వాచ్ కావచ్చు, నెక్ బ్యాండ్ కావచ్చు, లేదు అంటే ప్యాంట్ షర్ట్ ఏదో ఒకటి మనం ఆర్డర్ పెట్టుకొని రిజిస్టర్ చేసుకోవచ్చు, యాక్టివ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు తెలిసినటువంటి వ్యక్తులు ఇక్కడ సెల్ఫ్గా అయినా సరే ఐడి యాక్టివ్ చేసుకోవచ్చు, లేదా మీ అప్లైనర్ అయినా సరే యాక్టివ్ చేయొచ్చు. మీకు తెలిసినటువంటి వాళ్ళు లింక్ పంపిస్తారు. లింక్ పంపిస్తే ఆ లింక్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ Registration, రిజిస్టర్ పై న్యూ రిజిస్టర్ అయితే Registration పేజ్, ఆ లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే స్పాన్సర్ ఐడి దగ్గర మీరు ఎవరిదైతే ఆ లింక్ మీద క్లిక్ చేశారో వాళ్ళ యొక్క ఐడి నెంబర్ వస్తుంది. స్పాన్సర్ నేమ్ అంటే ఎవరిదైతే మీకు లింక్ వచ్చిందో వాళ్ళ యొక్క పేరు వస్తుంది, వాళ్ళ రిజిస్టర్ పేరు. ఫుల్ నేమ్ అంటే మీ పేరు ఎంటర్ చేయాలి, మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీ మెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. పర్ఫెక్ట్గా పాన్ కార్డులో ఏ విధంగా ఉందో అదేవిధంగా ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో అలా ఇవ్వండి. ఇక్కడ ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోండి. కన్ఫర్మ్ పాస్వర్డ్ మీద మరలా టైప్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, ఆ టిక్ మార్క్ వచ్చేలా చేయండి. రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. రిజిస్టర్ చేసిన తర్వాత మీకు ఒక పాపప్ రావటం జరుగుతుంది. దానిలో Registration కంప్లీట్ అయినట్లుగా వస్తుంది. అది స్క్రీన్ షేర్ అనేది ఆ స్క్రీన్ షాట్ తీసి రెడీగా పెట్టుకోండి. మీ లాగిన్ ఐడి, పాస్వర్డ్, మీ యూజర్ కోడ్ ఏంటి అది అనేది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లు ఏవైతే ఉన్నాయో అంటే క్యాప్చా అన్నమాట, ఈ క్యాప్చా ఎంటర్ చేయాలి.
ఎంటర్ చేసిన తర్వాత సైన్ అప్ పైన క్లిక్ చేయండి. మీరు సైన్ అప్ అయిపోతారండి. ఎప్పుడైతే సైన్ అప్ అయ్యారో ఇక్కడ చూసుకోవచ్చు, త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఈ ఆప్షన్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మనీ యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ my wallet అని ఉంది కదా, ఈ my wallet పైన క్లిక్ చేయండి. ఈ my wallet పైన క్లిక్ చేయండి. My wallet పైన క్లిక్ చేస్తే మరలా ఆప్షన్స్ వస్తాయి. ఫండ్ డిపాజిట్, ఇక్కడ ఆప్షన్స్లో చూడండి రకరకాలు ఉన్నాయి. Fund withdrawal, fund deposit, I D active ఇలా ఉంటుంది. మీరు సొంతగా అంటే మీరు వేరే వాళ్ళది ఐడి యాక్టివ్ చేయాలి అంటే ఏం చేయాలో చెప్తాను. ముందుగా ఫండ్ ఎలా యాక్టివ్ చేసుకోవాలి అంటే ఫండ్ యాడ్ చేయాలి. ఫండ్ డిపాజిట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కంపెనీ యొక్క క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీ యొక్క ఫోన్ పే ఏదైతే ఉందో ఫోన్ పేలోకి ఎంటర్ అవ్వండి. ఈ ఫోన్ పేలో మీరు ఏదైతే క్యూఆర్ కోడ్ ఎంటర్ చేసి ఫోన్ పేలో మనీ యాడ్ చేసుకుంటారో ఆ తర్వాత వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత అక్కడ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ యూటీఆర్ నెంబర్ ఉంది కదా, అది తీసుకోండి. పేమెంట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీ యొక్క మెంబర్ కోడ్ ఇలాగే ఉంటుంది. ఈ డీటెయిల్స్ లో పేమెంట్ అయిపోయిన తర్వాత, ఫోన్ పే ద్వారా పేమెంట్ అయిపోయిన తర్వాత టాప్అప్ అమౌంట్ మీరు ఎంత టాప్అప్ చేయాలి, యాక్చువల్గా మన ఐడి అనేది పదమూడు వందల రూపాయలు కాబట్టి ఆ పదమూడు వందల రూపాయలు ఎంటర్ చేయండి. తర్వాత యూటీఆర్ నెంబర్, మీరు పే చేసిన తర్వాత U T R number, transaction I D enter చేయకూడదండి, యూటీఆర్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత చూజ్ ఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరు ఏదైతే పేమెంట్ స్క్రీన్ షాట్ తీసుకున్నారో ఆ స్క్రీన్ షాట్ అనేది అప్లోడ్ చేయండి. రిమార్క్స్ లో టాప్అప్ అని ఎంటర్ చేయండి. సెండ్ రిక్వెస్ట్ క్లిక్ చేయండి, రిక్వెస్ట్ వెళ్ళిపోతుంది. విత్ ఇన్ వన్ అవర్ నుంచి టూ అవర్స్ లోపు మీకు మనీ అనేది యాడ్ అయిపోతుంది మీ వ్యాలెట్లో. వ్యాలెట్లోకి యాడ్ అయిన తర్వాత మరలా ఇక్కడ క్లిక్ చేయండి. ఒకవేళ మీరు సొంత ఐడి యాక్టివేట్ చేసుకోవాలన్నా లేదు వేరే వాళ్ళ ఐడి యాక్టివేట్ చేయాలన్నా సేమ్ ఇదే అనమాట. My wallet పైన క్లిక్ చేయండి. ఐడి యాక్టివ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఐడి యాక్టివ్ పైనకి వెళ్ళండి. ఇక్కడ చూడండి అవైలబుల్ అమౌంట్ మీరు ఏదైతే యాడ్ చేశారో ఆ అమౌంట్ యాడ్ పదమూడు వందల రూపాయలు ఇక్కడ కనపడుతుంది. టాప్అప్ నేను డే టాప్అప్ చేసుకున్నటువంటి డేట్ ఈ రోజు కాబట్టి ఈ రోజు కనపడుతుంది. అండ్ యూజర్ ఐడి ఎంటర్ చేయండి. ఏదైతే ఐడి యాక్టివ్ చేయాలో వాళ్ళ యొక్క యూజర్ ఐడి ఎంటర్ చేయండి. లేదు అంటే మీ ఐడినే యాక్టివ్ చేయాలనుకుంటే మీ ఐడినే ఎంటర్ చేయండి. ఇక్కడ మీ యొక్క నేమ్ రావటం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ క్రూషియల్ అండి, ఇక్కడ నాలుగు పద్ధతులు ఉంటాయి. I D jeans pant, T shirt select చేసుకోవటం అంటే ఎనిమిది వందల రూపాయల వరకు, మిగిలినటువంటి ఐదు వందలు మన యొక్క వ్యాలెట్లో యాడ్ అయిపోతుంది. రెండవది వచ్చేసరికి నెక్ బ్యాండ్ బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే స్మార్ట్ వాచ్ బుక్ చేసుకోవచ్చు, అది కూడా ఎనిమిది వందల వర్త్ అనమాట. ఇక్కడ చూడండి, ప్లీజ్ సెలెక్ట్ ప్లాన్ దగ్గర పదమూడు వందల రూపాయలు జీన్స్ ప్లస్ షర్ట్, పదమూడు వందల special package coupon. Special package coupon అంటే ఏంటంటే మన దానిలో పదమూడు వందలు యాడ్ అవుతాయి. ఆ పదమూడు వందల రూపాయలతోటి మనం ఐడీస్ Activation చేయొచ్చు. అంటే ఒకేసారి కాదండి. ఇప్పుడు సపోజ్ మనకి తెలిసినటువంటి టీం ద్వారా ఐడి అమౌంట్ పంపించారనుకోండి పదమూడు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు మనం వ్యాలెట్లో యాడ్ చేసుకుని వంద రూపాయలు మన దానిలో మనకు ఉన్నటువంటి స్పెషల్ వ్యాలెట్ ఏదైతే ఉందో దాని నుంచి ఆ ప్యాకేజ్ కూపన్ ఏదైతే ఉందో ఆ ప్యాకేజ్ కూపన్లో నుంచి మనకి వంద రూపాయలు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పదమూడు వందల రూపాయల స్మార్ట్ వాచ్ లేదా ఐదు వందల రూపాయల కూపను అండ్ పదమూడు వందల రూపాయల నెక్ బ్యాండ్ లేదా ఐదు వందల రూపాయల కూపను. ఇక్కడ నేను స్మార్ట్ వాచ్ ఐదు వందల కూపన్ అని సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి. ఇదిగోండి ఇలాగా స్మార్ట్ వాచ్ కనపడుతుంది. ఇక్కడ ఒకటని క్లిక్ చేయండి. క్లిక్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తే ఐడి అనేది యాక్టివ్ అయిపోతుంది. ఐడి యాక్టివ్ అయిన తర్వాత మనకి అడ్రస్ ఫిల్ చేసుకోవాలి కదండి. మరి మనం ఆర్డర్ పెట్టుకున్నాం, ఓకే, అడ్రస్ ఫిల్ చేసుకోవాలి కదా. దానికోసం మై ఆర్డర్స్లోకి రండి. మై ఆర్డర్స్లోకి వచ్చి అప్రూవ్డ్ ఆర్డర్ పైన క్లిక్ చేయండి. అప్రూవ్డ్ ఆర్డర్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అప్రూవ్డ్ సంగతి అప్రూవ్డ్ అయిందా లేదా అనేది చూసుకోవచ్చు. ఆ తర్వాత చూసుకోవాల్సిన ఆర్డర్ చూసుకోవాల్సిన దానికి ఇక్కడ మై ఆర్డర్స్లోకి వెళ్ళి షాప్ here అని ఉంది కదా, my self purchasing. My self పర్చేజింగ్లో అయినా సరే మన యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయొచ్చు. లేదు అంటే మన యొక్క ప్రొఫైల్ ఏదైతే ఉందో మన యొక్క ప్రొఫైల్లో అప్డేట్ ప్రొఫైల్లో మన యొక్క అడ్రస్ అనేది ఫిల్ చేసుకోవచ్చు. అడ్రస్ మొత్తం ఫిల్ చేసుకుంటే మనం ఏదైతే అడ్రస్ ఫిల్ చేసామో దీనికి మనం బుక్ చేసుకున్నటువంటి నెక్ బ్యాండ్ కావచ్చు, వాచ్ కావచ్చు, ఇవన్నీ మనకి రావటం ఇంటికి రావటం జరుగుతుంది. ఇదండి ఐడి Registration ప్రాసెస్ కావచ్చు, Activation ప్రాసెస్ కావచ్చు. ఇది నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా యాడ్స్ చూడాలి, మనం ప్రతిరోజు యాడ్స్ చూడటం ద్వారా మనకి డబ్బులు ఏ విధంగా వస్తాయి అనే దాని గురించి వీడియో చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, అందరికీ షేర్ చేయండి. బిజినెస్ చాలా బాగుందండి. ఏదైతే లెవెల్ ఇన్కమ్ వస్తుందో ఆ లెవెల్ ఇన్కమ్ ఏ విధంగా మనం సంపాదించుకోవచ్చు, లెవెల్ ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇదన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను. Thank you. Video నచ్చితే లైక్ చేయండి.